దేవుని అగ్ని ఇప్పుడే తాకుతోంది.
స్తోత్రం, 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 స్తుతి, స్తుతి ప్రభు.
Jesus name, Jesus name, leave this body,
యేసయ్యా, నీకు వందనాలు. స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి, స్తుతి, స్తుతి తండ్రి.
leave this body. రా బయటికి రా. కాలిపో, కాలిపో,
హల్లెలూయా, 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 హల్లెలూయా.
కాలిపో, రా బయటికి రా, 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 కాలిపో.
స్తోత్రములు ప్రభా, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
జీసస్ నేమ్.
స్తోత్రం, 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 స్తోత్రం.
కాలిపో దురాత్మ, కాలిపోతావా?
స్తుతి, స్తుతి, స్తుతి.
కాలిపోతావా?
హల్లెలూయా, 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 హల్లెలూయా.
రా, రా బయటికి రా, రా బయటికి రా, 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 కాలిపో. జీసస్, కాలిపో. రా, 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 రా. కాలిపోతావా? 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 రా బయటికి రా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
కాలిపో. రా, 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 నీ బలం చూపించు.
Abrista obre oba sobre gradra sobre sadra grava sobre grada so sobre grada sabada sobre sadra
రా, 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 చీ, రా, రా, బయటికి రా. కాలిపోతావా? కాలిపోతావా? కాలిపోతావా?
so so
రా, కాలిపోతావా?
హల్లెలూయా, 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 హల్లెలూయా.
రా, రా. శబర ఖర ఖర. రా, కాలిపో, కాలిపో దురాత్మ. కాలిపోతావా? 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 ఆ? కాలిపోతావా? కాలిపోతావా?
ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కాలిపో. రా,
So, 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 so.
రా, బయటికి రా, రా. కాలిపోతావా? కాలిపో, కాలు, కాలిపో. ఏం తీసుకొచ్చి ఈ అమ్మాయి ఒంట్లోకి? జీసస్. ఏం తీసుకొచ్చా చెప్పు. దా, రా, కాలి, రా, కాలిపోవాలి నువ్వు. కాలిపో. Jesus, leave this body, leave this body. రా. జీసస్. కాలిపో, కాలిపో దురాత్మ, కాలిపో. రా బయటికి రా, రా బయటికి రా. రీడా ఘరా శబరా ఖరా. ప్రతి ఒక్క సర్పపాత్మ రా బయటికి రా, రా బయటికి రా. కాలిపో, కాలిపో, కాలిపోవాలి నువ్వు. Leave this body, name of Jesus Christ of Nazareth. రా, కాలిపో, కాలిపో, కాలిపోతావా? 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 Leave this body. రా. Jesus name. లేవు, లేవు, లేవు. రీబాల షఖరాబా. దేవుని అగ్ని నిన్ను కాల్చివేస్తుంది. దేవుని అగ్ని నిన్ను కాల్చివేస్తుంది. Leave this body. పట్టుకో, పట్టుకో. Leave this body. వదిలే, నువ్వు వదిలే. రా, కాలిపో. కాలిపోతావా? కాలు, కాలిపో. రా, రా. ఏం తీసుకొచ్చా చెప్పు. ఏం తీసుకొచ్చా? ఏం తీసుకొచ్చా చెప్పు. రావాలి, నువ్వు బయటికి రావాలి, రావాలి, నువ్వు బయటికి రావాలి. రా, రావాలి. జీసస్. దేవుని అగ్ని నేను కాల్చివేస్తుంది. జీసస్. రా, కాలిపో. కాలిపోతావా? కాలిపోతావా? రా, బయటికి రా. నువ్వు కాల్చేస్తున్నాను దేవుని అగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని నేను కాల్చివేస్తుంది. Leave this body in the name of Jesus Christ of Nazareth. రీడా ఘబా షబా రఖ. రా, బయటికి రా. కాలిపో, కాలిపో, కాలిపో. రా, వచ్చే బయటికి రా. రా, నీ బలాన్ని చూపించు, చూపించు. నీకు ఎంత బలం ఉందో బలాన్ని చూపించు. రా బయటికి రా, చూపించు. రా. జీసస్. రా. జీసస్. రా, బయటికి రా. దురాత్మ కాలిపో. దేవుని అగ్ని నేను కాల్చివేస్తుంది. రా, రా. జీసస్. విడుదల, విడుదల, విడుదల. కాలిపో దురాత్మ. జీసస్. రీ బాబా శఖరమ. జీసస్. కాలిపో, కాలిపో. Name of Jesus. కాలిపోతావా? కాలిపోతావా? కాలిపో, కాలిపో, కాలిపోవాలి నువ్వు. రా, బయటికి రా. రావాలి, బయటికి రావాలి. రా, బయటికి రా. లేవు, లేవు. జీసస్. ఓ రీఖా బాబా బాబా బా రాబా శాఖ రీఖందర్యాబా. కాలిపో, కాలిపో. రా, బయటికి రా. ఏం తీసుకొచ్చావు? రా, బయటికి రా.
రావాలా, రావాలి, బయటికి రావాలి. కాలిపో. దేవునికి నేను కాల్ చేస్తుంది. నువ్వు వచ్చేదాకా వదలను నేను. నువ్వు బయటికి రావాలి, రావాలి నువ్వు బయటికి. ఏం తీసుకొచ్చావు చెప్పు, ఏం తీసుకొచ్చావు? ఈ బిడ్డ దేహంలోకి ఏం తీసుకొచ్చావు? రా, రావాలా. నువ్వు వచ్చేదాకా వదలను, కాల్ చేస్తాను నేను. దేవుని అగ్ని నీ మీదకి వస్తుంది, రావాలా. Leave this body. దేవుని అగ్ని ఇప్పుడు నేను కాల్చివేస్తుంది. షఖ రిబా రిబా బాబా బాబా బాబా. రా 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 రా, చూపించు నీ బలాన్ని చూపించు, చూపించు. నువ్వు కాలిపోతున్నావు ఇవాళ. దేవుని అగ్ని నేను కాల్ చేస్తుంది ఈరోజు. రావాలా, చూపించు, చూపించురా. కాలిపోతావా? దేవుని అగ్ని వస్తుంది మీదకి. రీబా ఖడా రాడా రీ శఖరబా వదిలే. ఓ రీ బాబా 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 బా. హల్లెలూయా. తండ్రి, ఈ బిడ్డ నువ్వే దీవించండి ప్రభువా. ఇప్పుడే దేవుని అభిషేకం నిన్ను తాగుతా ఉంది, దేవుని అగ్ని నిన్ను తాగుతా ఉంది ప్రభా. ఈ బిడ్డ నువ్వు వాడుకోబోతున్నందుకు వందనాలు ప్రభా. ఒక నూతనమైన అభిషేకం దేవుడు మీకు ఇస్తా ఉన్నాడు. దేవుడు మీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు. గలిబిలి చీకటి శక్తులన్నీ కాలిపోతున్నాయి. దేవుని అభిషేకం నిన్ను తాగుతూ ఉంది. ఓ రీబా షబారా, దేవుని అభిషేకం తాగుతూ ఉంది ఇప్పుడే. లే రీ చంద్రియ ఖరాబారబా. ఓ ప్రభా, ఈ బిడ్డను దీవిస్తున్నందుకు వందనాలు ప్రభా. ఈ బిడ్డను ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు ప్రభా. మీ కుటుంబంలో చీకటి శక్తులు కాలిపోతూ ఉన్నాయి, అంధకార శక్తులన్నీ కాలిపోతూ ఉన్నాయి. ఓ జీసస్ తండ్రి నీకు వందనాలు. హో రిఖబా షఖరబా. దేవుని అభిషేకం ఈ బిడ్డను తాగుతూ ఉంది బిడ్డలారా. దేవుని అగ్ని తాగుతూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు ఈ బిడ్డను వాడుకోబోతా ఉన్నాడు, ఈ బిడ్డను దీవించబోతా ఉన్నాడు. ఓ యావే హల్ రఖన రషఖరవా రాహవో చంద్రయాన రఖండరవ. దేవా నీకే వందనాలు దేవా. ఓ దేవుని అభిషేకం బిడ్డలారా, దేవుని అభిషేకం అది, దేవుని అగ్ని. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ రీబా షఖరబరబ. హల్లెలూయా.
ఓ రాజా, నీకే వందనాలు రాజా. దీవించిన ప్రభా. ఇప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థనాత్మతో మిమ్మల్ని నింపుతా ఉన్నాడు. ఓ హల్లెలూయా. మీ దేహం అంతా ఒక కరెంట్ లాగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని తాగుతూ ఉన్నాడు బిడ్డ. తండ్రి నీకు వందనాలు. ఎన్నో అవరోధాలు, చీకటి శక్తులు కనబడతా ఉన్నాయి, అవన్నీ కాలిపోతా ఉన్నాయి. మిమ్మల్ని దేవుడు వాడుకోబోతా ఉన్నాడు, బలపరచబోతా ఉన్నాడు. తండ్రి నీకు వందనాలు తండ్రి. రీఖా బాబా బాబా బాబా. అభిషేకించిన ఆయన, అభిషేకించిన ఆయన, దీవించిన ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. Jesus name, Jesus name. ప్రభువా నీకు వందనాలు నాయన. బిడ్డను అభిషేకించిన ఆయన. Jesus name. Rohi, in the name of Jesus Christ. Jesus name. వాడుకోండి ప్రభా, వాడుకోండి, వాడుకోండి. Leave this body. పట్టుకో, పట్టుకో, అలా పట్టుకో. కింద వదిలే, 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 అలా వదిలే. రీఖబారవర్షం. మీరు ఒకసారి ఒకసారి కళ్ళు మూసుకోండి. మీరు మీ ఇంటి మీద చాలా చీకటి పనిచేస్తుంది, దురాత్మలు ఎక్కువ పనిచేస్తుంది మీ ఇంటి మీద. దేవుడు కళ్ళు మూసుకొని ఒకసారి ఇది తీసుకో, బైబిల్ తీసుకో. లేంద్రికి ఖాషబ యాభై ముసుగు తీసండి, ముసుగు తీసి. ఓ షీబెరా ఖరాబ్. ఇప్పుడే దేవుని అగ్ని మిమ్మల్ని తాగుతాను. ఓ రీఖావా షవర. విడుదల. Leave this body. దురాత్మ ఈ కుటుంబాన్ని గలిబిలి చేస్తున్న దురాత్మలన్నీ కాలిపోవాలేస్తున్నాను. చీకటి శక్తులన్నీ కాలిపోతా ఉన్నాయి ప్రేస్తున్నాను. Leave this body in the name of Jesus Christ of Nazareth. ప్రతి దురాత్మ కాలిపోతా ఉంది. ప్రభా, బిడ్డకు విడుదల ఇవ్వండి ప్రభా. మానసికంగా కొన్ని దురాత్మ శక్తులు మీ మీద దాడి చేసి మీ మైండ్ని డిస్టర్బ్ చేసి మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉన్నాయి. మీకు మనశ్శాంతి కరువు అయిపోయింది. కుటుంబం ఏమైపోతుందా అని ఆందోళనలోకి వెళ్ళిపోయారు మీరు. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని తాకుతూ ఉన్నాడు. కుటుంబంలో శాంతి సమాధానం దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడే దేవుని అభిషేకం మిమ్మల్ని తాగుతా ఉన్నాడు. జీసస్.
Name. Yahweh Jesus name. ప్రభా, నువ్వే దీవించిన ప్రభా, ఆశీర్వదించిన ప్రభా, అగ్నితో అభిషేకించిన ఆయన. Leave this body in the name of Jesus Christ of Nazareth. Yahweh షబారా కడ. దీవించిన ప్రభా, ప్రభా, ఈ బిడ్డ నేను దీవిస్తున్నాను తండ్రి, ఆశీర్వదిస్తున్నాను, మేలు తెలుపు నడిపించు. ఏసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. మీరు ప్రార్థన ఎక్కువగా చేయండి అమ్మా. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, కుటుంబాన్ని సరిచేస్తాడు. ప్రార్థన ఎక్కువ చేయండి. తల్లి, నీకు ఏమైందిరా? అలా ఏమైంది నీకు చెప్పు, ఏమైంది? ఆ ముసుగు తీసి, ముసుగు తీసి ఏమైంది?
తెలియట్లేదండి, తెలియట్లేదండి, అంత చీకటిగా ఉంటుంది. అందుకని
ప్రేయర్ చేసినప్పుడు ఏమైంది నీకు?
నాలో నేను ఏదో తెగ ఏడ్చేసానండి.
దేహం అంతా ఏమైంది మీకు? శరీరం అంతా
తిమ్మిరెక్కేసేదా ఇంకా ఏదో నెత్తి మీదకి వచ్చినట్టుగా అనిపించింది.
దేవుని అగ్ని, అది పరిశుద్ధాత్మ దేవుడు. అమ్మ వింటున్నారా మీరు? అది పరిశుద్ధాత్మ దేవుడు. చూసారా? మీరు ఎక్కువ ప్రేయర్ చేసుకోవాలి అమ్మా, బైబిల్ ఎక్కువ చదవండి అమ్మా. ప్రేయర్ ఎక్కడ? మీ ఇల్లు ఎక్కడ? మీ ఇల్లు ఎక్కడ?
గేటు ఉంటుంది.
ఈ ఊరేనా? ప్రేయర్కి రండి అమ్మా, ప్రేయర్కి రండి.
లోపల.
దేవుడు మీ ఆశీర్వదిస్తాడు. కుటుంబంలో చాలా గలిబిలి చీకటి శక్తులు నేను జీసస్ తండ్రి అభిషేకించు, దీవించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. Thank you Lord Father, Jesus. దేవుడు వాడుకుంటాడు మిమ్మల్ని, బలపరుస్తాడు దేవుడు. అమ్మా, ప్రేయర్కి వస్తా ఉన్నాను. Okay, God bless you.